సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారు మనకి రక్షణ కవచంలా ఉండేటటువంటి, అంటే ఎటువంటి కష్టాలు వచ్చినా సరే, ఎలాంటి సందర్భాల్లో అయినా సరే, మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుంచి మనము బయటపడాలి అనుకున్నప్పుడు, అమ్మవారు మనకి రక్షణ కవచంలా ఉండాలి అనుకున్నప్పుడు ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని గనక మనం చదవటం వల్ల చాలా చాలా మనకి శక్తి అనేది వస్తుందండి. అమ్మవారు మనకు తోడుగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఎటువంటి ఏ సందర్భంలో అయినా సరే మనకి రక్షణ కవచంలా అమ్మవారు మనకి కాపాడాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని మనము కేవలం పదకొండు సార్లు జపిస్తే చాలండి. మనకి ఎంతో తెలియని ఊరట అనేది కూడా లభిస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అమ్మవారి యొక్క ఈ యొక్క నామాన్ని లేదా మంత్రాన్ని గనక మనం మనస్ఫూర్తిగా మన కష్ట సమయంలో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, లేదా ఆర్థికంగా చాలా చితికిపోయి చాలామందితో మాటలు పడి మనకి ఎందుకురా బాబు ఈ జీవితము అని అనుకున్న సమయంలో కూడా అయినా సరే, మీకు ఎటువంటి సమయమైనా సరేనండి, అంటే మీకు చాలా చికాగ్గా ఉంది, ఇంకా ఒత్తిడికి గురైపోయారు, ఇంకా మనం ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు, రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు, అది అనారోగ్య సమస్యలైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడి విసిగి చెందిపోయి ఉన్నారు, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా సరే మనకు జరగటం లేదు, ఇలాగా చాలామంది ఉద్యోగంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి అనుభవిస్తూ ఉంటారు. లేదా ఎదుటి ఎదుటి వారితో చాలా రకాలుగా మనకి తెలియకుండానే కొన్ని గాసిప్స్ అనేది రావటం, ఇలాగా అసలు ఒక సమస్య అనే కాదండి, మీకు ఎటువంటి ఎలాంటి సమస్య ఉన్నా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే మీకు తీరనే తీరదు అని మీరు బాధపడుతున్న సమయంలో గనక అమ్మవారిని నమ్మి అమ్మవారి యొక్క ఈ నామాన్ని గనక మీరు చదివితే, మంత్రాన్ని చదివితే పదకొండే పదకొండు సార్లు, రోజు పదకొండు సార్లు చదవండి. తీవ్రమైన స్థితిలో ఉన్నప్పుడు చదవండి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీం దండనాథ.
శ్రీం దండనాథ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అమ్మవారు మన యొక్క కష్టాల మీద దండంతో దండిస్తారండి. అంటే మన కష్టాలను లేకుండా చేస్తారు. అందుకే శ్రీం దండనాథ అనే మంత్రాన్ని గనక మీరు చదవటం వల్ల మీకున్న ప్రతి ఒక్క కష్టాన్ని కూడా అమ్మవారు తుడిచేసి మీకు రక్షణ కవచంలా ఉంటూ మీలోని బాధను పోగొట్టి, మీలోని దుఃఖాన్ని పోగొట్టి, మీకు ధైర్యాన్ని ఇచ్చి మిమ్మల్ని ముందుకి ధైర్యంగా నడిపిస్తారు. ఈ యొక్క మంత్రము అనేది మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి గనక మీరు రోజు పదకొండు సార్లు చదవండి. తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు మీకు ఇష్టం అలా జపం చేస్తూనే ఉండండి. అమ్మవారే మీకు రక్షణగా నిలబడి మీ యొక్క మానసిక స్థితిని కూడా బాగు చేస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు.